సమయము 5:15 అయింది. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపయు కనికరము కలిగిన మా దేవ, మీ యొక్క అత్యున్నతమైన మీ ఘనమైన మీ నామమును బట్టి తండ్రి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. దేవా, మేమేమై ఉన్నామో అది కేవలం మీ కృప మీ స్తోత్రాలు. దేవా, ఈ సమయంలో మీ పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, మా ప్రభువా, మా ప్రభువా, మీరే మీ కృపను జ్ఞాపకం చేసుకొని దేవా, మీ తండ్రి మీరు మమ్మల్ని ప్రభువా అయ్యా కరుణించండి. దేవా, ఈ యొక్క తండ్రి మా ప్రభువా ఆరాధన మాకందరికీ ఆశీర్వాదకరంగా, మాకందరికీ దీవెనకరంగా, మీ నామానికి మహిమార్థంగా నాయన ఈ యొక్క ఆరాధన జరిగించమని ప్రార్థిస్తున్నా. మా ప్రభు, మా దేవుడివయ్యా, మా తండ్రివయ్యా, మీ స్తుతులు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ ఉదయకాలపు ఆరాధన మా ప్రభు ప్రతి ఒక్కరికి కూడా మేలుకరంగా చేయమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీకందరికీ మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో ప్రభువుని మనం స్తుతించుకుందాం. యేసు పాదముల చింత తీరును ప్రతి చింత, యేసు పాదముల చింత తీరును ప్రతి చింత, మారును జీవితమంతా, పోవును చీకటి అంతా, మారును జీవితమంతా, పోవును చీకటి అంతా, యేసు పాదముల చెంత తీరును ప్రతి చింత, ఈ సువార్త వినబడాలి లోకమంతా, యేసునే నమ్మాలి జనమంతా. ఈ సువార్త వినబడాలి లోకమంతా, యేసునే నమ్మాలి జనమంతా. యేసుకే చెందాలి ప్రజలంతా, యేసుకే చెందాలి ప్రజలంతా. పరవశించిపోవాలి పరమంతా, పరవశించిపోవాలి పరమంతా. యేసు పాదముల చెంత తీరును ప్రతి చింత. గొర్రె పిల్ల రక్తంలో బ్రతుకంతా శుద్ధి చేసుకున్నట్టి వారంతా, గొర్రె పిల్ల రక్తంలో బ్రతుకంతా శుద్ధి చేసుకున్నట్టి వారంతా. మరచిపో ఇహలోక దిగులంతా, మరచిపో ఇహలోక దిగులంతా. హాయిగా నుండుము బ్రతుకంతా, హాయిగా నుండుము బ్రతుకంతా. యేసు పాదముల చెంత తీరును ప్రతి చింత, మారును జీవితమంతా. పోవును చీకటి అంతా, పోవును చీకటి అంతా. యేసు పాదముల చెంత తీరును ప్రతి చింత. దేవుని స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి యొక్క ఉదయకాల సమయమందు దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి రాయబడుతున్న దేవుని యొక్క వాక్యాన్ని మనం వినబోతూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటమే కాదు కానీ వాక్యాన్ని మనం మరి అర్థం చేసుకొని వాటి ప్రకారంగా మనం నడిచేవారిగా ఉండాలి. కాబట్టి దేవుని యొక్క మాటలు చాలా విలువైనవి. కాబట్టి మనం మన జీవితాల్లో ప్రభు మనకు చేస్తున్న లేక ఇతరులకు దేవుడు చేసిన కార్యాలను మనం ఎప్పుడు కూడా తలపోసుకోవాలి. ఇది మంచిది. కాబట్టి దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి ప్రభు సిద్ధం చేసిన ఆయన మాటలు మనం, ఆయన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకుని పోతూ ఉన్నాం. నిజంగా దేవుడు చేసిన కార్యాలకు నీలో కానీ నీ ప్రాంతంలో కానీ మరి ప్రభు నివసించటానికి ఆయనకు చోటున్నదా పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మరి కొండ మీద నుండి దిగి ఆయన చేసిన ప్రసంగాలు, ఆయన చేసిన అద్భుతాలు ఇవన్నీ కూడాను మనం చదువుకుంటూ ఉన్నాం. మనం 8వ అధ్యాయము మత్తయి సువార్త 8వ అధ్యాయము 28వ వచనము నుండి ఇక్కడ మరి 34వ వచనం వరకు రాయబడి ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ఈ 8వ వచనంలో 28వ వచనంలో ఆయన అద్దరినున్న గద్దారేయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధిలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. వారు మిగుల ఉగ్రులైనందున ఎవడును ఆ మార్గమున వెళ్ళలేక పోయెను. వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. వారికి దూరమున గొప్ప పందులు మంద మేయుచుండగా ఆ దయ్యములు, నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను. ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందుల్లోనికి పోయెను. ఇదిగో ఆ మంద అంతయు ప్రాంతము నుండి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకుని పోయి నీళ్ళల్లో పడి చచ్చెను. వాటిని మేపుచున్నవారు పారిపోయి పట్టణంలోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీ దయ్యములు పట్టిన వారి సంగతియు తెలియజేసిరి. ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొని వచ్చి ఆయనను చూసి మా ప్రాంతముల నుండి విడిచిపోమ్మని ఆయనను వేడుకొనిరి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం దేవుని యొక్క లేఖనాల్లో మరి రాయబడి ఉన్న సంగతిని మనం చదువుకున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఆయన ఎందుకు వచ్చాడు అనంటే సర్వమానవాల్ని రక్షించటానికి వచ్చాడు, కాబట్టి అందుకనే మనం మరి లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాటను మనం చూస్తాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు మాటలు వింటున్న వారులారా, మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశము ఏంటి అని అంటే మనల్ని రక్షించటం, మనల్ని బాగు చేయటం, మనల్ని కాపాడటం. కాబట్టి ఈ లోకములో ఉన్న వాటికంటే కూడాను మనుషుల యొక్క జీవితం చాలా విలువైంది. మనం దేనికైనా వెలకట్టొచ్చేమో కానీ మానవుని యొక్క జీవితానికి మనం వెలకట్టలేము. ప్రతిదానికి వెలకడతాం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మనుషుని యొక్క జీవితానికి వెలకట్టలేము. వెలకట్టలేనంత గొప్ప జీవితం ఉంది. ఇది మనం తెలుసుకోవాలి. కాబట్టి అది మనకు తెలియకే మనం సహజంగా ఏం చేస్తామంటే, మరి ఎవరైనా సరే ఒకవేళ ఎవరికైనా బాగోకపోతే ఆ బాగోలేని వ్యక్తిని మరి అందరూ అలా చేయరు, కానీ కొంతమంది మాత్రమే అందరూ ఆ విధంగా ఉండరు, కానీ కొందరు మాత్రం ఖచ్చితంగా ఇలాగుంటారు. ఎలాగా అనంటే చూడండి, ఒక వ్యక్తికి బాగోకపోతే వారిని పట్టించుకోకుండా, వారిని ఇదిగో సరిగా చూడకుండా, వారి విషయంలో చాలా రకాలుగా వారిని అవమానిస్తూ వారి యొక్క మరణానికి కానీ లేక వారి యొక్క అనారోగ్యాలకు కానీ చాలామంది కారణం అవుతూ ఉంటారు. ఎందుకనంటే మనుషుని యొక్క జీవితం గొప్పది, దాని విలువ తెలియక చాలామంది ఇలాగనే చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కోసారి ఇదిగో మన జీవితాన్ని గూర్చిన విలువ మనకు కూడా తెలియదు. కాబట్టి అలాంటి వారు కూడాను తమను తాము హాని చేసుకుంటారు. కాబట్టి ఎవరు కూడాను వారు వారి యొక్క శరీరాలను హాని చేసుకోకూడదని, తర్వాత ఏమండి ఎవరు కూడా మనం హాని చేయకూడదని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఇద్దరు మనుషులు అపవిత్రాత్మల చేత చాలా బాధింపబడుతూ ఉన్నారు. అపవిత్రాత్మ ఒక మనుషుల్ని పట్టిన తర్వాత ఏమండి, ఆ మనుషుని యొక్క మరి పరిస్థితి చాలా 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 భయంకరంగా ఉంటుంది. ఎందుకనంటే నేను అలాగనే మరి సంఘ బిడ్డలు కూడా, మరి మన ప్రాంతంలో ఉన్నవారు కూడాను ఖచ్చితంగా ఆ సన్నివేశాలు చూసిన వారే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వారిని వారు హాని చేసుకోవటం, లేకపోతే వారిలో ఉన్న దురాత్మలు చెప్తూ ఉంటాయి. కాబట్టి వారు అలల వలె ఎగిసిపడతా ఉంటారు. మరి కొందరైతే మరి వారి యొక్క చేతులతోనే వారు గాయాలు చేసుకుంటూ ఉంటారు. మరి అలాగనే ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉండేవారు ఉంటారు. ఇలాగ రకరకాలుగా అపవిత్రాత్మలు ఏమండి ఇదిగో మరి మనుషుల్లో పనిచేస్తూ ఉంటాయి. అయితే వారిని చూసినప్పుడు సహజంగా ఆ ఇంటి వారికి చాలా వేదన, దుఃఖం, చాలా భయంకరమైన మరి ఆ బాధలో వారు ఉంటారు.
ఎందుకంటే ఇవన్నీ కూడాను నేను చూశాను. మరి అలాగనే ప్రార్థన చేస్తున్నప్పుడు సంఘ బిడ్డలు చూశారు. అదేవిధంగా మరి ఎవరికైతే అపవిత్రాత్మలు పట్టి బాధింపబడుతున్నప్పుడు ఎవరైతే వారిని తీసుకొచ్చారో, తీసుకొస్తున్నప్పుడు ఎవరైతే వారిని చూశారో వారందరికీ సత్యం తెలిసింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మాటలు వింటున్నవారు, ఒకసారి ఒక అపవిత్రాత్మ పట్టిన మరి వ్యక్తిని మందిరంలోని తీసుకుని వచ్చారు. అపవిత్రాత్మ పట్టిన వ్యక్తిని మరి తీసుకొచ్చినప్పుడు ఇదిగో తన మాటలు, తన యొక్క ఆలోచన విధానం ఎలాగుందంటే చాలా భయంకరంగా ఉంది. కాబట్టి అదిగో ఆ సమయంలో ఆ అపవిత్రాత్మతో మాట్లాడుతున్నప్పుడు ఆ అపవిత్రాత్మ అంటా ఉంది, నేను ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళటానికి వచ్చాను. ఎందుకు ఒక మనుషుని అపవిత్రాత్మ పట్టిద్దంటే ఇదిగో ఆ వ్యక్తిని ఖచ్చితంగా అతని ప్రాణం తీసేయటానికి, వారి ప్రాణాలను తీసేయటానికే అపవిత్రాత్మలు పడతా ఉంటాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఈ విధంగా ఈ దురాత్మలో ఏమండి ఇదిగో మనుషులు పడతా ఉంటాయి. వారు అన్నం ఒక్కోసారి అన్నం తినకుండా చేస్తాయి, ఒక్కోసారి బాగా తింటాయి, రకరకాలుగా ఇవి పనిచేస్తూ ఉంటాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క మాటలు వినుచున్న వారులారా, కాబట్టి ఈ విధంగా ఈ దురాత్మల యొక్క ప్రభావం రెండు ఎంతో భయంకరంగా ఉంటుంది. ఇవన్నీ కూడాను నేను నా కళ్ళతో చూశాను. అలాగనే మరి సంఘ బిడ్డలు కూడా చూసినవి, ఇంకా అనేకులు కూడా చూశారు. నేను ఎందుకు ఈ సమయంలో ఈ మాటను చెప్తున్నానంటే, గ్రంథంలో రాయబడి ఉన్నది నిజ జీవితంలో కూడాను మన కళ్ళతో మనం చూసాం కాబట్టే, మరి ఆ పరిస్థితులన్నీ మనకు తెలుసు కాబట్టి మరొకసారి ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఒకసారి ఒక తల్లిగారు వారి యొక్క కోడల్ని, మరి అలాగనే వారి యొక్క మరి బిడ్డని, చంటి బిడ్డని తీసుకుని మందిరంలోకి వచ్చినప్పుడు ఏమండి, అదిగో ఆ బిడ్డకు బాగోలేదని చాలా ప్రాంతాలకు తిప్పారు. కానీ ఎక్కడా కూడాను ఏమండి ఆ బిడ్డకి నయం అవ్వల. సరే, మందిరంలో తీసుకొచ్చినప్పుడు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం.
అప్పుడు ఆ చంటి బిడ్డ యొక్క తల్లి ఇలాగనే చెప్తుంది. ఏమనంటే, నేను తనకు అనిపిస్తూ ఉండేదంట, నేను ఈ బిడ్డ కోసం ప్రార్థన చేస్తుంటే ప్రభువు చెబుతున్నాడు, వారి యొక్క తల్లి మీద చేయించి ప్రార్థన చేయమని ప్రభువు చెప్పారు. కాబట్టి ఆ విధంగానే అదిగో ఆ తల్లి మీద చేయించి ప్రార్థన చేసినప్పుడు ఆ అపవిత్రాత్మ బయటకు వచ్చింది. ఆ అపవిత్రాత్మ చాలా విషయాల్ని మాట్లాడింది. నేను వెళ్ళనంటే వెళ్ళను, నేను ఈ బిడ్డని ఈ తల్లిని కూడా తీసుకుని వెళ్ళటానికి వచ్చా. రే దేని బిడ్డలారా, పుట్టింటికి తీసుకెళ్ళినట్టు తీసుకెళ్తాం కాదు, ఎక్కడికంటే పాతాళంలోనికి. ఈ పాతాళంలోనికి ఏంటి ఈ తల్లి బిడ్డను కూడా తీసుకెళ్లాలని నువ్వు అపవాది యొక్క ఉద్దేశం. అయితే మరి ఆ దినమున ఆ దురాత్మను వెళ్ళగొట్టిన తర్వాత, అది వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆ తల్లి చెప్తుంది, నేను చాలాసార్లు నాకు తెలియకుండానే నా బిడ్డనే నేను చంపాలనుకున్నాను అని. పాలు ఇస్తుంటే గొంతు పిసికి ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు అపవిత్రాత్మలు బయటపడి మాట్లాడిన సన్నివేశాలు ఇవన్నీ కూడా. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి అపవిత్రాత్మ ఒక మనుషుని ఎందుకు పట్టిద్ది అని అంటే ఆ మనుషుని యొక్క ప్రాణమును తీసేయటానికి. కాబట్టి ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తుల్లో అపవిత్రాత్మలు ఉన్నాయి, ఆ దెయ్యాలు. కాబట్టి ఈ అపవిత్రాత్మలు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారితో ఏమని ఏమండి చెబుతున్నాయి అంటే, వారు ఇదిగో.